కరప మండలం వేళంగిలో ట్రస్ట్ ఆఫ్ బొండా 18వ అర్ధ సంవత్సర వేడుకల్లో ఆర్థిక, వైద్య సేవలు. కరప మండలం వేలింగిలో ట్రస్ట్ ఆఫ్ బొండ ఆధ్వర్యంలో బొండ వెంకన్నరావు, డాక్టర్ బొండ సూర్యారావు వారి కుటుంబ సభ్యులతో ట్రస్ట్ 18వ అర్ధ సంవత్సర సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ తరపున 500 మందికి దుప్పట్లు, దయ ఫౌండేషన్ భవన నిర్మాణానికి 10,000, కూరాడలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న మహిళలకు 10,000తో సుమారు ప్రతి 6 నెలలకి 50,000 ఖర్చు చేస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్య అతిథిగా CPR, cardio pulmonary resuscitation, All India anaesthesia వైద్యుల అసోసియేషన్ అధ్యక్షులు, పెయిన్ కిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎస్ఎస్సి చక్రరావు పాల్గొని అవగాహన నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లో ట్రస్ట్ ఆఫ్ బోండా సేవలు ఎంతైనా అభినందనీయమని తెలిపారు. డాక్టర్ బోండా వెంకన్నరావు చైర్మన్గా వారి కుటుంబ సభ్యులు బొండ వీర వెంకట సత్యనారాయణ సత్యకుమారి, డాక్టర్ బొండ సూర్యరావు, అనితరాణి, డాక్టర్ రాజకుమార్ హరిని పాల్గొని పలు ఆర్థిక సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో డాల్ఫిన్ హోటల్ అధినేత బదిరెడ్డి వెంకన్న, రాజమండ్రి స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు గుబ్బల రాంబాబు, ఇళ్ల ఆదేశ్, జమ్మిలు, సాధనల శ్రీనివాసరావు, లయన్స్ క్లబ్ సభ్యులు బోర్డు భాస్కర రామన్న, చుండ్రు వెంకన్నరావు, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
సమయంలో ఒక 10 నుంచి 15 నిమిషాల లోపులు మనకి ఊపిరి అంటే ప్రాణవాయువు అందక చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటారు. అలాంటి సందర్భంలో చిన్నగా చదువుకోని వారు కూడా చక్కగా ఆ ప్రాణవాయువు ఆ పేషెంట్కి అందించి వారి ప్రాణాన్ని కాపాడేలా చేసేదాన్ని ఆయన తీసుకొచ్చారు. ముందుకు తీసుకొచ్చి సిపిఆర్ అని, కార్డియో పల్మనరీ రిససిటేషన్ అని చెప్పేసి, అది ఆయన దాన్ని కింద స్థాయి నుంచి దేశ స్థాయికి, ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి డాక్టర్ సిద్ధా చక్రరావు గారు. అది ఎంత గొప్ప విషయం అంటే, మనం డాక్టరే ప్రాణాలు కాపాడతారు అనుకునేదానికి డాక్టర్ కాదు కదా, చదువే చదువుకోని వారు కూడా ఒక ప్రాణాన్ని కాపాడే విధంగా చేసినటువంటి చక్రరావు గారి ధన్యులు. వారిని ఇక్కడ పిలుచుకున్నందుకు మనం కూడా చాలా అదృష్టవంతులని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేంటి అంటే మీకు తెలుసు, చాలా సినిమాల్లో చూడొచ్చు, చాలా సందర్భాల్లో డాక్టర్ గారి దగ్గరికి మనకు కావాల్సిన వారు కానీ చుట్టుపక్కల వారు కానీ చేరినప్పుడు డాక్టర్ గారు స్పీడ్గా వచ్చి వారికి ఆక్సిజన్ అందించడం కోసం చేయడం, ఊపిరితిత్తులు అంటే గుండె మీద కొట్టడం, గుండె మీద నొక్కడం, ఆ ప్రాణవాయువు అందించడానికి చాలా చేస్తూ ఉంటారు. ఉదాహరణకి ఎవరైనా నీటిలో పడిపోయిన వారిని తీసుకొచ్చేసినా, లేకపోతే అప్పటికప్పుడు కళ్ళు తిరిగి పడిపోయి ఊపిరి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నవారైనా, యాక్సిడెంట్లో కూడా దెబ్బ తగిలి చేసుకోలేకపోయినా, ఆ సందర్భంలో ఆ మొదటి 3-4 నిమిషాల్లో డాక్టర్లు కానీ నర్సులు కానీ టెక్నీషియన్స్ కానీ చేస్తూ ఉంటారు. ఇలా కాకుండా సాధారణ పేద ప్రజలు కూడా, అంటే గ్రామస్తులు, ప్రజలు, దేశానికి చెందిన వారు, చదువుకున్న వారు, ఇంజనీర్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వారందరూ కూడా ఆ యొక్క టెక్నిక్ నేర్చుకుంటే ఒక ప్రాణాన్ని చదువుకోకుండా డాక్టర్ అవ్వకుండా కూడా కాపాడే విధానంగా అది చేయడం జరిగింది. అది దేశ దేశాలకి ఈయన ద్వారానే బాగా పైకి తీసుకురావడం జరిగింది. ఈయన రాబోయే రోజుల్లో కూడా చాలా పెద్ద పెద్ద పదవులు పొందాలని, ఆయన ఇంకా ఈయన తీసుకున్నటువంటి యజ్ఞాన్ని మహాయజ్ఞం చేయాలని, అటువంటి వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి ట్రస్ట్ ఆఫ్ బండా తరఫున మేము సత్కరించుకోవడం, గౌరవించుకోవడం మా ధన్యం అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ అమ్మాయికి అలాగా పుస్తకాలు కొనిచ్చాను మా లయన్స్ క్లబ్ తరఫున, ట్రస్ట్ ఆఫ్ బొండా తరఫున కూడా. అలాగే పక్కన ఉన్నటువంటి అరికరావుల అనేటువంటి గ్రామం నుంచి ఒక అమ్మాయి అలాగే సీట్ సంపాదించి ఇప్పుడు విజయనగరం దగ్గర శ్రీకాకుళంలో చదువుతుంది. ఆ అమ్మాయి కూడా.
వెంకన్నరావు గారు వాళ్ళ అబ్బాయిలు ముగ్గురు కలిసి ఏర్పరిచిన ఈ ట్రస్ట్ మీటింగ్కి నేను రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఏంటంటే వేళంగి చాలా ఇండియాలోనే చాలా ధనికమైన ప్రదేశంగా పేరు పొందుతుంది. ఎప్పుడూ మా చిన్నప్పుడే చాలా గొప్పగా చెప్పుకునేవారు. అదే కాకుండా ఈవేళ అంత ధనికమైన ప్రజలు ఎవరో ఇక్కడ కనపడటం లేదు. ఈయన మన వెంకన్నరావు గారు ముఖ్యంగా అందరికీ అందుబాటులో ఉండి ఆయన ఒక 1970లోనే ఇప్పుడు ఎంబీబీఎస్ పాస్ అయ్యి అయినా కూడా వేరే చోట్లకి వెళ్లకుండా మన స్వగ్రామంలో ఉండి వైద్యం చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటున్నారు. తర్వాత నేను 2004లో దేవుళ్ళ వచ్చాను. చాలామంది ఊళ్ళో పెద్దలు నన్ను అప్రోచ్ అయ్యారు. ఇక్కడ ఒక డిస్పెన్సరీ ఉంటుంది, ఆ డిస్పెన్సరీని పెద్ద హాస్పిటల్ చేయాలా అని. నేనంతా తిరిగి చూసి మొత్తం ప్లాన్ అన్ని వేసి మొత్తం ఫైనల్గా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్గా దాన్ని తయారు చేసాం. తర్వాత అది కాదు, ఇక్కడ కూడా ఒక డాక్టర్ ఉండేలాగా ఏర్పాటు చేయమని అడిగారు. కానీ ఈ రోజుల్లో ఏమైందంటే ఈ ప్రయాణం చాలా సులభమైపోయింది. సులభం అయిపోవడంతో 20 కిలోమీటర్ల కాకినాడ ఈవెన్ పావుగంటలో వెళ్ళిపోవడం మొదలవడం అంటే డాక్టర్లు కూడా కాకినాడలో ఉండకుండా, వేళంగిలో ఉండకుండా కాకినాడ పోవడం బట్టి అంత వీలు అవ్వలేదు. తర్వాత దానికి ఎదురుకుండా ఒక ఏఎన్ఎంకి సంబంధించిన బిల్డింగ్ ఉండేది, ఒక ఆవిడ లేడీ ఎవరో ఉండేవారు. అది కూడా ఇప్పుడు నేను వస్తుంటే చూశాను, కనపడలేదు. మరి అది ఎవరన్నా హాస్పిటల్ వచ్చింది ఎదురుకుంటే ఏఎన్ఎం బిల్డింగ్ ఇక్కడ ఉండేది. అది మరి నాకు అక్కడ దాన్ని సబ్ సెంటర్ మరి తీసేసారు కానీ ఎవరన్నా ఆక్యుపై చేశారో ఏంటో తెలీదు. సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఈవేళ మనకి వైద్య సదుపాయాలు పెరుగుతున్నాయి అనుకుంటున్నాం, కానీ వైద్య సదుపాయాలు చాలా అందుబాటులోకి రావాలని పరిస్థితి వచ్చింది. నేను 2009లో రిటైర్ అయ్యాను. నేను కాకినాడలో ఒక హాస్పిటల్ రన్ చేస్తూ ఉండేవాడిని. అప్పుడు నేను ఒక ఇండియన్ సొసైటీ ఆఫ్ అనస్థీషియాకి అధ్యక్షుడిగా ఉండి, బట్ ఈ రెండు చేతులు కూడా మనం వాడి మనం చేస్తే డెఫినెట్గా your two hands can save the life. ఇదే కాకుండా మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనం ఈ ట్రైనింగ్ ద్వారా మనం ఉత్తేజపరిచి అందరినీ కూడా సేవ్ చేయాలి. అంటే అందరూ బతికేస్తారా మీరు?